RS power మీడియాకు స్వాగతం.
బెంగళూరు ఎయిర్పోర్ట్లో విమానాన్ని ఢీకొన్న టెంపో. చంద్రబాబు నాయుడుకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని మోదీ. భూభారత్తో రైతులకు సత్వర న్యాయం, కలెక్టర్ క్రాంతి వల్లూరు. చంద్రబాబు డెబ్బై ఐదవ పుట్టినరోజు అలిపిరి వద్ద తెలుగుదేశం పార్టీ నేతల పూజలు. బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆగి ఉన్న ఇండిగో విమానాన్ని టెంపో ట్రావెలర్ను ఢీకొట్టింది. శుక్రవారం మధ్యాహ్నం ఈ ఘటన జరిగింది. బెంగళూరు విమానాశ్రయ ప్రతినిధి మాట్లాడుతూ గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఏజెన్సీకి చెందిన టెంపో ట్రావెలర్ నియంత్రణ కోల్పోయి విమానాన్ని ఢీకొట్టిందని తెలిపారు. ఈ ప్రమాదంలో టెంపో ట్రావెలర్ డ్రైవర్ గాయాల పాలవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు అధికారులు. ఇంజన్ తనిఖీ కోసం విమానాన్ని Alpha parking bay seventy one వద్ద నిలిపి ఉండగా ఈ ప్రమాదం జరిగింది. తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. నా మంచి స్నేహితుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలంటూ తెలియజేశారు. హైడ్రా లాగా మేము కోబ్రా తీసుకొస్తాం. కాంగ్రెస్ వాళ్ళు హైదరాబాద్ అసెట్ ప్రొటెక్షన్ అని హైడ్రా ఎలా తీసుకొచ్చారో మేము కాంగ్రెస్ వాళ్ళు కబ్జా పెట్టినవి తిరిగి తీసుకురావడానికి కోబ్రా అని తీసుకొస్తామంటూ బీఆర్ఎస్ నాయకుడు పట్లోల కార్తిక్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ప్రొటెక్షన్ కాదు అది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అసెట్ ప్రొటెక్షన్ కోసం తీసుకొచ్చారు. అందుకే రామన్న గారికి నేను అప్పుడప్పుడు చెప్తుంటా, వీళ్ళు హైదరాబాద్ అసెట్ ప్రొటెక్షన్ అని హైడ్రా ఇట్లా తీసుకొచ్చిండ్రో, కాంగ్రెస్ వాళ్ళు కబ్జా పెట్టిన ప్రాపర్టీలన్నీ తిరిగి తీసుకొని మేము కోబ్రా తీసుకొస్తాం. కాంగ్రెస్ పార్టీ నుంచి కబ్జాలైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆక్రమించిన భూములన్నీ తిరిగి రికవర్ చేసుకోవడానికి మేము కోబ్రా తీసుకొస్తాం. వాళ్ళు హైడ్రా తెచ్చిర్రు, మేము కోబ్రా బరాబర్ తీసుకొచ్చి మాత్రం ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని కబ్జాలు చేస్తున్నారో మాకు తెలుసు. గ్రౌండ్ లెవెల్లో పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు ఎన్ని భూముల అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు, ఎన్ని కబ్జాలు చేస్తుర్రు, ఎంత బెదిరిస్తున్నారు అనే విషయం మాకు తెలుసు. ముమ్మాటికి మేము అధికారంలోకి వస్తాం. మూడు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడెక్కడైతే కబ్జాలు పెట్టిర్రో, హైడ్రాను వాడుకొని ఎక్కడెక్కడైతే ప్రజలను బెదిరించి ఎవరైతే ఆస్తులు కొలగొట్టిర్రో మేము అన్నీ కూడా అప్పుడు అసెట్ రికవరీ అన్నీ కూడా చేసి అప్పుడు న్యాయం ఏందో మేము చూపిస్తామని మనం చేసుకుంటాం.
ఏపీ సీఎం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను తిరుపతిలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. అలిపిరి శ్రీవారి పాదాల వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి S A P chairman Ravi Naidu, Tirupati parliament Telugu Desam party అధ్యక్షుడు యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ పాల్గొన్నారు.
నారావారిపల్లి కాడి నుంచి ఆయన ప్రస్థానం మొదలైనప్పుడు ఆ రోజు ప్రజా ప్రస్థానం ఆయన ఎస్పీఎల్ కాడి నుంచి ఈ రోజు ముఖ్యమంత్రి వరకు, గ్లోబల్ లీడర్ వరకు ఆయన నిరంతరం ప్రజల కోసమే ఆయన జీవితాన్ని అంకితం చేశారు. విభజిత ఆంధ్రప్రదేశ్ అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా ఈరోజు అభివృద్ధి చెందిందన్నా, యువతకు ఉద్యోగాలు వచ్చాయన్నా, ఉపాధి వచ్చిందన్నా, ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కొనసాగించడం జరిగింది. స్వామి వారిని వేడుకొని ఆయన వంద సంవత్సరాలు ప్రజాపాలన అందించాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని పూజించడం జరిగింది.
తులం బంగారం ఎప్పుడిస్తారు? ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో పీఎస్ఆర్ గార్డెన్లో నియోజకవర్గానికి సంబంధించిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మంత్రి దామోదర రాజనరసింహ గారితో కలిసి లబ్ధిదారులకు అందజేసిన సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు. M P Suresh Shetkar, T G I I C chairperson Chinta Prabhakar మాట్లాడుతూ లబ్ధిదారులు చాలా రోజుల నుంచి చెక్కుల కోసం ఎదురు చూస్తున్నారు. చెక్కుల పంపిణీ ఆలస్యమైంది. సకాలంలో చెక్కులను లబ్ధిదారులకు అందజేయాలని ఎమ్మెల్యే గారు మంత్రిని కోరారు.
స్థానిక ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు పంపిణీ చేస్తున్నటువంటి నాలుగు వందల తొంభై ఏడు చెక్కులు మరి చాలా రోజులు.
పుల్కల్ మండల కేంద్రంలో శనివారం Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మక భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. భూభారతిపై రెవెన్యూ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ Telangana ప్రభుత్వం ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున నూతన భూ చట్టానికి శ్రీకారం చుట్టిందన్నారు. భూభారతి రైతుల భూ సమస్యలను త్వరితగతిన సులభంగా పరిష్కరించబడతాయన్నారు.
మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్య.
ఈ విధంగా ఉన్న భూ సమస్యలు త్వరగా పరిష్కరించాలని, రైతులకు త్వరగా న్యాయం చేకూరేలాగా ఈ కొత్త చట్టం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కొత్త చట్టంలో ఉన్న ప్రొవిజన్స్ అన్ని కూడా ఇప్పుడు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా అర్థం చేసుకొని ఈ కొత్త చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే మన రెవెన్యూ యంత్రాంగం కూడా ఈ కొత్త చట్టం సంబంధించి మొత్తం కూడా క్లియర్గా అర్థం చేసుకొని రైతుల భూ సమస్యలు త్వరగా పరిష్కరించే విధంగా మీ అందరూ కూడా వేరే అవ్వాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. రిపీటెడ్ కంప్లైంట్స్ వస్తున్నాయి. మా భూమిలో వేరే రైతు ఎదురవుతున్నారు, మేము భూమి కొన్ని రోజులు పడవ పెట్టి హైదరాబాద్ పోయి వచ్చేలోపు అక్కడ ఉన్న వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఇటువంటి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఈ కంప్లైంట్స్ ని రిజాల్వ్ చేయడానికి ప్రతి భూ కమతానికి కూడా జియో కోఆర్డినేట్స్.
శంకరంపేట మండలం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలతో సమావేశమై ఈ నెల ఇరవై ఏడు తేదీన వరంగల్లో జరగబోయే బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ గురించి వారికి దిశానిర్దేశం చేసిన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాలరెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ M P P Jangam Srinivas, vice M P P Ramesh, రైతు సమన్వయ సమితి అధ్యక్షులు సురేష్ గౌడ్, మాజీ మండల కోఆప్షన్ యాదుల లింగేశ్వర్, బూత్కురి సుభాష్ వెంకటరెడ్డి.
తిరిగి చివరికి ఏం చేసారు వాళ్ళందరూ పోయి కాంగ్రెస్ లో విలీనం అయిపోయింది.
ఎంతో మంది వచ్చింది, ఇందిరారెడ్డి వచ్చిండ్రు, నాలే నరేంద్ర వచ్చిండ్రు, ఇంకా చాలా మంది, విజయశాంతి వచ్చిండ్రు, ఎంతో మంది వచ్చిండ్రు, ఎంతో మంది వెళ్ళిపోయారు. కానీ కేసీఆర్ గారు తెలంగాణ కొరకు నేను బొంగారు పువ్వులైనా ముందు పెట్టుకున్నాను. అటు కాంగ్రెస్ తోని పొత్తు పెట్టుకొని తెలంగాణ కొరకు మాట ఇస్తేనే సభలో కూడా చెప్పారు, ప్రభుత్వంలో కూడా కలిసిండు, పొత్తు పెట్టుకున్నారు, పోటీ చేసి పక్కన పెట్టారు. ఎన్ని జరిగినా ఆయన పోరాట పటిమ కొనసాగిస్తూనే ఉన్నాడు, పదవులు త్యాగం చేస్తూనే ఉన్నాడు. చివరికి చావు దాంట్లో పోయి తెలంగాణ.
విజయవాడ విజయలక్ష్మి కాలనీ మహానాడు రోడ్లో నూతనంగా ప్రారంభించిన ప్రతాప్ హాస్పిటల్స్ ప్రతాప్ దుగ్గిరాల మాట్లాడుతూ హాస్పిటల్ ప్రారంభించిన సందర్భంగా ఈ నెల ఇరవయో తారీఖు నుంచి మే ఇరవయో తారీఖు వరకు ఎటువంటి ఆపరేషన్కైనా యాభై శాతం రాయితీ ఇస్తున్నట్లు తెలిపారు.
గుర్తింపు, ప్రశంసలు కూడా లభిస్తాయి. సంతృప్తికరమైన ఫలితాలు సాధించడానికి ఇది మంచి సమయంగా భావించండి. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగండి. ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి సమస్యలను పరిష్కరించుకోవాలి. దగ్గర వారితోనే విభేదాలు పెట్టుకుంటే జీవితం ఇబ్బందికరంగా మారుతుంది. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ పెంచాలి. పనులను మధ్యలో ఆపవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి.
సరే, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ప్రతాప్ దుగ్గిరాల. ఇవాళ ప్రతాప్ హాస్పిటల్ గ్రాండ్ ఇనాగ్రేషన్ జరిగింది. ఇనాగ్రేషన్కి వచ్చిన మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి, వచ్చిన ఎంపీ కేశినేని నాని గారికి, ఎమ్మెల్యేల గారికి అందరికీ ధన్యవాదాలు. మేము చెప్ న్యూస్ వాళ్ళకి చెప్పాలనుకున్నది ఒకటే ఏంటంటే, ఈ హాస్పిటల్ ఇవాళ ఇనాగ్రేషన్ సందర్భంగా వచ్చే ముప్పై రోజుల దాకా ఓపీ సేవలు కంప్లీట్గా ఉచితం. ప్లాస్టిక్ సర్జరీ కానీ, కాస్మెటిక్ సర్జరీ కానీ, బర్న్స్ కాలిన విధంగా ఏ విధానికి సంబంధించింది అయినా సరే, ఆపరేషన్ ఛార్జెస్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాకా కంప్లీట్ కన్సెషన్. ఇది జెన్యూన్ ఆఫర్. సో ఎవరికైనా ఏ విధంగా ఈ అవసరం ఉంది, ఎప్పటి నుంచో ఫైనాన్షియల్ రీజన్స్ చేయించుకోలేకపోతున్నారు, ఏదన్నా అయితే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో వరల్డ్ క్లాస్ హాస్పిటల్ వచ్చే థర్టీ డేస్ దాకా వచ్చి ఫ్రీగా ఉపయోగించుకోమని కోరుకుంటున్నాను.
బెంగళూరు ఎయిర్పోర్ట్లో విమానాన్ని ఢీకొన్న టెంపో. చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని మోదీ. భూభారత్తో రైతులకు సత్వర న్యాయం, కలెక్టర్ క్రాంతి వల్లూరు. చంద్రబాబు డెబ్బై ఐదవ పుట్టినరోజు అలిపిరి వద్ద తెలుగుదేశం పార్టీ నేతల పూజలు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS Power Media.